బండరాళ్లను సెలయేళ్లను కనిపెంచే మాతృత్వం కొండకోనలది. కేచరాలను భూచరాలను కళ్ళకద్దుకునే కరుణామయులు చెట్టు చేమలు అంటూ సాగే ప్రకృతి కావ్యాలు గేయం యొక్క రచయిత ఎవరు లేదా ఆ యొక్క కవిత యొక్క రచయిత ఎవరు? ఇది మనకి ninth class Telugu twenty ninth పేజీలో ఉంటుంది హరివిల్లు పాఠంలో. మనం ఈ యొక్క రచయిత గురించి చూసినట్లయితే ప్రకృతి కావ్యాలు రచయిత జె బాపు రెడ్డి. ఇది ఫ్రెండ్స్, ఇంకా మా యొక్క ఛానల్లో తెలుగుకు సంబంధించి one to tenth class practice bits practice bits forty plus bits వరకు ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రతి వీడియోలో కూడా. అవి మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రిపేర్ అయ్యే వారందరూ కూడా ఒకసారి ఆ వీడియోస్ చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.